నమస్తే ఫ్రెండ్స్, 2025-26 అకాడమిక్ ఇయర్కు సంబంధించి యూడైస్ ప్లస్లో అన్ని క్లాసుల యొక్క ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఏ విధంగా కంప్లీట్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్రాసెస్ అంతా మీ పాఠశాలలో ఉన్నటువంటి ట్యాబ్లో చాలా సునాయాసంగా చేసుకోవచ్చు. ప్రధానోపాధ్యాయులు ఏ ఇంటర్నెట్ సెంటర్కు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. సో ముందుగా మీ యొక్క ట్యాబ్లో క్రోమ్ ఓపెన్ చేయండి. అందులో యూడైస్ ప్లస్ వెబ్సైట్ సెర్చ్ చేయండి. సో ఇక్కడ udiseplus.gov.in అని కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేసినట్లయితే వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. రైట్ సైడ్ టాప్లో లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది. ఆప్షన్పై ఒకసారి క్లిక్ ఇవ్వండి. నెక్స్ట్ మీరు స్టేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ స్టేట్ అనే ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే స్టేట్ లిస్ట్ డిస్ప్లే అవుతుంది. తెలంగాణ వారు తెలంగాణ అండ్ ఏపీ వారు అయితే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసి గో అనే ఆప్షన్పై ఒకసారి క్లిక్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ లాగిన్ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే లాగిన్ స్క్రీన్ అనేది మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ లాగిన్ స్క్రీన్లో మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి మీరు లాగిన్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ చేసిన తర్వాత మీకు 2025-26 అకాడమిక్ ఇయర్ ట్యాబ్ కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ స్కూల్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ డాష్ బోర్డ్ అబ్జర్వ్ చేసినట్లయితే 1 to 5th classes, ఇది ప్రైమరీ స్కూల్కి సంబంధించినటువంటి ప్రోగ్రెషన్ యాక్టివిటీ చూపించడం జరుగుతుంది. 1 to 5th classes enrolment అనేది ఇక్కడ 0 ఉండటం జరిగింది. సో ఇలా ఉండటానికి రీజన్ ఏంటంటే ఈ పాఠశాలకు సంబంధించిన ప్రధానోపాధ్యాయులు ఇప్పటి వరకు ప్రోగ్రెషన్ యాక్టివిటీ పూర్తి చేయలేదు, అందుకని ఎన్రోల్మెంట్ 0 చూపించడం జరుగుతుంది. అన్ని క్లాసుల్లో ప్రోగ్రెషన్ యాక్టివిటీ కంప్లీట్ చేసి ఫైనల్ సబ్మిట్ చేసినట్లయితే ఎన్రోల్మెంట్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేయడానికి లెఫ్ట్ సైడ్ ఒకసారి స్క్రోల్ చేయండి. ఇక్కడ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. స్టూడెంట్ మూవ్మెంట్ అండ్ ప్రోగ్రెషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. క్లిక్ చేసినట్లయితే డ్రాప్ డౌన్ మెనూ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఆప్షన్ ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఒకసారి క్లిక్ చేయండి. రైట్ సైడ్లో ప్రోగ్రెషన్ మాడ్యూల్ గో అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది. గోపై ఒకసారి క్లిక్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ క్లాస్ వైజ్గా మీరు ప్రోగ్రెషన్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ప్రైమరీ స్కూల్ వాళ్ళైతే 1 to 4th classes వరకు సేమ్ స్కూల్ సెలెక్ట్ చేసి 6th క్లాస్కు లెఫ్ట్ విత్ టీసీ అనే ఆప్షన్ చేత చేయాల్సి ఉంటుంది. హై స్కూల్స్ అయినట్లయితే 6th to 9th వరకు Within the school and 10th class అయితే లెఫ్ట్ విత్ టీసీ అనే ఆప్షన్ చేత ప్రోగ్రెషన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ క్లాస్ క్లిక్ చేసినట్లయితే మీ క్లాసులు డిస్ప్లే అవుతాయి. ఇక్కడ నేను ఫస్ట్ అండ్ ఫిఫ్త్ క్లాసు రెండు చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ క్లాస్ సెలెక్ట్ చేస్తున్నాను. సెక్షన్ ఏ సెలెక్ట్ చేసి గో క్లిక్ చేసినట్లయితే అక్కడ విద్యార్థుల నేమ్స్ డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడ చూడండి, విద్యార్థుల నేమ్స్ పక్కన ప్రోగ్రెషన్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లాస్ పెండింగ్, స్టేటస్ పెండింగ్ అనేది ఉన్నది. సో ఇప్పుడు మనం ప్రోగ్రెషన్ చేయడానికి ఫస్ట్ ప్రోగ్రెషన్ స్టేటస్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే ప్రమోటెడ్ బై ఎగ్జామ్ అనే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ మార్క్స్ పర్సంటేజ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విద్యార్థి ఎగ్జామ్లో సాధించినటువంటి మార్కులు ఎంత అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ ప్రోగ్రెస్ కార్డులో ఉంటాయి, ఒకసారి చూడండి అది. సో ప్రోగ్రెస్ కార్డ్ చూసి percentage and number of days attended అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ చివరి ఆప్షన్ స్కూలింగ్ స్టేటస్ అనేది ఇది ముఖ్యమైన ఆప్షన్. ఇక్కడ studying in same school, left school with TC. So ఈ ఫస్ట్ క్లాస్ విద్యార్థి సెకండ్కి వెళ్తాడు కాబట్టి first option studying in same school select చేయండి. ఇక్కడ పక్కనే మీకు క్లాస్ 2 అనే ఆప్షన్ జనరేట్ అవ్వడం జరుగుతుంది. సెలెక్ట్లోకి వెళ్ళి సెక్షన్ ఏ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ అనే ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే ఆ విద్యార్థి యొక్క డేటా అనేది సక్సెస్ఫుల్గా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అప్డేట్ అయిన విద్యార్థుల డేటా అనేది ఆ పక్కనే గ్రీన్ కలర్తో ఈ విధంగా డన్ అని చూపించడం జరుగుతుంది. సో పెండింగ్ ఉన్న విద్యార్థులకు పెండింగ్ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా క్లాస్లో అందరు విద్యార్థులు చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఫిఫ్త్ క్లాస్ అయితే చూపిస్తాను. మళ్ళీ క్లాస్ సెలెక్ట్ చేయండి. ఫిఫ్త్ సెక్షన్ ఏ సెలెక్ట్ చేసి గో అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే ఆ క్లాస్లో ఉన్న విద్యార్థుల పేర్లు ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ ఒక విద్యార్థి డీటెయిల్స్ అయితే తీసుకోవడం జరిగింది. Progression status promoted by exam, next marks percentage ఇది ప్రోగ్రెస్ కార్డులో ఉంటుంది, అక్కడి నుంచి చూసి ఇవ్వాల్సి ఉంటుంది. అటెండెడ్ డేస్ కూడా ప్రోగ్రెస్ కార్డులో ఉంటుంది, అది కూడా చూసి ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ స్కూలింగ్ స్టేటస్ అనేది లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. క్లాస్ అనేది 6th రావడం జరిగింది. సెక్షన్ హై స్కూల్ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు సెక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు డైరెక్ట్గా అప్డేట్ పై క్లిక్ చేయండి. ఆ విద్యార్థి యొక్క డీటెయిల్స్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అన్ని క్లాసుల్లో ఒక్కో విద్యార్థి యొక్క డేటాను అప్డేట్ చేయాలి. అందరి ప్రోగ్రెషన్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. సో ఫైనలైజ్ ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మళ్ళీ ఒకసారి స్టూడెంట్ మూవ్మెంట్ ప్రోగ్రెషన్లో progression activity ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రైట్ సైడ్ చివరిలో ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీరు కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే ఫైనల్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫైనల్ సబ్మిట్ చేసే ముందు అన్ని క్లియర్గా చెక్ చేసిన తర్వాత ఈ చెక్ బాక్స్లో రైట్ ఇచ్చేసేయండి, సబ్మిట్ చేయండి. మీ యొక్క 2025-26 సంబంధించిన ప్రోగ్రెషన్ యాక్టివిటీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో 2024-25లో ఉన్నటువంటి విద్యార్థులందరూ క్లాస్ చేంజ్ అయ్యి ప్రమోట్ అయ్యి న్యూ ఎన్రోల్మెంట్ అయితే మీకు అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మీ ట్యాబ్లోనే మీరు ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.